మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. నిన్నటి వ్లాగ్ అయితే ఇది కంటిన్యూషన్ అండి. నిన్న చిదంబరం అలాగే గంగైకొండ చోళాపురం అయితే వెళ్ళామని చెప్పాం కదండి. ఇంకా అక్కడి నుంచి అయితే తంజావూరు శ్రీరంగం అయితే బయలుదేరాము. తంజావూరు వెళ్ళడానికి ముందే హోటల్లోనైతే భోజనంకి అయితే వచ్చామండి. ఇప్పుడు టైం అయితే ఒక టూ థర్టీ అలా అయిపోయిందనమాట. ఇంక ఇక్కడ భోజనం చేసిన తర్వాత అయితే నిన్న బయలుదేరేటప్పుడు నేను వ్లాగ్ ఎండ్ చేశాను కదా, ఇంకా భోజనం చేసిన తర్వాత అయితే ఇదిగోండి తంజావూరుకి అయితే వచ్చాము. ఇక్కడ నేను కొంతవరకు అయితే షూట్ చేశానండి. ఎందుకంటే కొంచెం ఇన్స్ట్రక్షన్స్ అయితే ఈ గుడిలోనైతే అంతగా ఎక్కువ అయితే లోపల వరకు చూపించలేదు, కాకపోతే బయటనున్నవన్నీ చూపించాను. ఇంకా దీనికి సంబంధించిన నాకు తెలిసిన హిస్టరీని అయితే మీకు చెప్తున్నానండి.
మేమైతే ఇప్పుడు తమిళనాడులోని తంజావూరుకి అయితే వచ్చామండి. తంజావూరులోనైతే బృహదీశ్వర ఆలయం అయితే ఉందండి. ఫస్ట్ స్టార్టింగ్ వెళ్ళంగానే చూడండి, ఈ గుడి తాలూకా మ్యాప్ అయితే ఇక్కడ ఉందన్నమాట. ఇది కూడాని వెయ్యి సంవత్సరాలు పైగా చరిత్రనైతే కలిగి ఉన్నదని చరిత్రకారులు అయితే చెప్తున్నారండి. ఇది వెయ్యి సంవత్సరాలు దాటినా సరే చెక్కు చెదరకుండా ఉందని అయితే చెప్తారు. భారతదేశంలోని అతిపెద్ద శివలింగాన్ని అయితే కలిగి ఉందండి. ఈ గుడి నీడైతే అసలు నేల మీద పడదు అని అయితే అంటారు. తంజన్ అనే రాక్షసుడు పేరు మీద ఈ ఊరికైతే తంజావూరు అనే పేరైతే వచ్చిందంటండి. ఇక్కడ చూడండి, నంది చాలా పెద్దగా ఉంది కదండి.
ఈ నంది శివలింగానికి అభిముఖంగా ఉంటుందంటండి.
ఈ తంజావూరునే the rice bowl of Tamil Nadu అని కూడా అంటారంటండి. ఎందుకంటే ఇక్కడ పంటలు బాగా పండేవంట. చోళరాజుల కాలంలో ఈ పట్టణం ముఖ్య కేంద్రంగా ఉండేదని కూడా చెప్తారు. ఆలయాన్ని రాజరాజ చోళులు పదకొండో శతాబ్దంలో క్రీ క్రీస్తు శకం వెయ్యి నాలుగు మొదలుపెట్టి వెయ్యి తొమ్మిదిలో పూర్తి చేశారంటండి. అంటే కేవలం ఐదు సంవత్సరాల్లోనే పూర్తి చేశారంట. ఈ శివలింగం ఎత్తు అయితే మూడు పాయింట్ ఏడు మీటర్ల ఎత్తు, ఐదు మీటర్ల వెడల్పు అయితే కలిగి ఉంటుందంటండి. ఈ శివలింగానికి అభిముఖంగా ఉన్న నంది ఉంది కదండి, అది చాలా పెద్దగా ఉంటుంది. రెండు పాయింట్ ఏడు మీటర్ల ఎత్తు, అలాగే రెండు పాయింట్ ఐదు మీటర్ల వెడల్పు ఉంటుందంటండి. ఇరవై టన్నులు బరువు కూడా ఉంటుందంట. ఈ నందిని ఒకే రాయితోనైతే చెక్కారంటండి. దీని మీద అయితే దక్షిణామూర్తి, సూర్యుడు, ఇంద్రుడు, యముడు, చాలా దేవతల విగ్రహాలు అయితే ఉంటాయంట. సున్నం కానీ ఇటుక కానీ ఏది ఉపయోగించకుండా, ఐరన్ కానీ బంకమట్టి కానీ ఏది కట్టకుండా ఓన్లీ గ్రనైట్తో మొత్తం పదమూడు అంతస్తులు అయితే కట్టారంటండి. భారతదేశంలోనే మొత్తం పదమూడు అంతస్తులు కలిగిన పురాతన ఆలయాల్లో ఇది ఒకటనైతే చెప్తారు. ఇది మొత్తం గ్రనైట్తో కట్టారు కదండి ఈ ఆలయాన్ని. కానీ దీని చుట్టుపక్కల వంద కిలోమీటర్ల దగ్గర వరకు, దగ్గర దగ్గర నూట యాభై కిలోమీటర్లు దాటినా సరే ఈ గ్రనైట్ కొండ అనేది అయితే ఎక్కడా లేదంటండి. అంటే ఈ రాయిని ఎక్కడి నుండో తెచ్చి కట్టారని అయితే చెప్తారు. ఒకసారి చూడండి, శివలింగాన్ని అయితే చూపించాను కదా, జూమ్ చేసి మీకు కనిపించిందా?
ఒక్కసారైనా ఇది ఈ ఆలయానికనైతే వచ్చి మీరైతే తప్పకుండా దర్శించుకోండి. మాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఇక్కడ నుండి అయితే మేము శ్రీరంగం అయితే వెళ్ళామండి. ఇంకా శ్రీరంగంలో కూడా మీకు నేనైతే చూపిస్తున్నాను. కాకపోతే ఎక్కువ అయితే మరీ లోపల వరకు షూట్ చేయడం అవ్వలేదు, కానీ బయట వరకు షూట్ చేసామన్నమాట. ఇంక ఇక్కడ నుండి శ్రీరంగానికి వెళ్ళామండి. ఇదిగోండి శ్రీరంగం దగ్గరికి వచ్చేటప్పటికైతే కొంచెం చీకటి పడిపోయిందండి.
ఈ శ్రీరంగం గుడి అయితే భూలోకంలో వైకుంఠం అని పిలుస్తారనేసి అందరూ చెప్తారు కదండి. శ్రీరంగనాథ స్వామి రంగనాయకి అమ్మవారితోని కలిసి కొలువై ఉన్న వైష్ణవ అతిపెద్ద దేవాలయం అని అయితే అందరూ చెప్తారు. వైష్ణవులు అయితే పూజ చేస్తారండి ఎక్కువ. వైష్ణవులందరికీ చాలా విశిష్టమైన ఆలయం అని అయితే చాలా ప్రాముఖ్యత ఉన్న ఆలయం అని కూడా అంటారు దీన్ని. తమిళనాడులోని ట్రిచి అంటే తిరుచినాపల్లి అని పిలుస్తారు. దీనికి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో అయితే ఈ శ్రీరంగనాథ స్వామి ఆలయం అయితే ఉందండి. ఎక్కువ వైష్ణవులే ఎక్కువ పూజలు అయితే చేస్తారనమాట వచ్చి. శ్రీరంగాన్ని ఒక ఐలాండ్ అని కూడా అంటారండి. ఎందుకంటే కావేరీ నది అలాగే కొల్లిడం అనే నది రెండు ప్రవహిస్తూ కలిసి ఉంటాయంట. ఆ మధ్యలోనైతే ఇది ఒక ద్వీపంలాగా ఉందంటండి. దీన్నే శ్రీరంగం కదండి, అందుకని దీన్ని ఒక ఐలాండ్గా కూడా పిలుస్తారనమాట. శ్రీరంగం వైష్ణవ దివ్యక్షేత్రాల్లో ప్రముఖమైందనేసి అందరూ చెప్తారు. మొత్తం ఇక్కడ ఉన్న మొత్తం వైష్ణవ దేవాలయాలు అన్నిటిలోని ఇది చాలా పెద్దదంటండి. అలాగే చాలా పురాతనమైనదనమాట. ఇది చాలా పెద్దదండి. మొత్తం నూట యాభై ఆరు ఎకరాల్లో అయితే ఉందంట. దీనికి గుడి చుట్టూ ప్రదక్షిణలు చెయ్యాలి అని అంటే దగ్గర దగ్గర నాలుగు కిలోమీటర్లు తిరిగితే కానీ ప్రదక్షిణ అయితే పూర్తవదంటండి. ఇక్కడైతే ఇరవై ఒక్క గోపురాలు అయితే ఉన్నాయని చెప్తారు. గుడి మొత్తం చూసి రావడానికి దగ్గర దగ్గర రెండు గంటల సమయం అయితే తప్పకుండా పడుతుందంటండి. ఎందుకంటే చాలా పెద్ద దేవాలయం అండి. మేము వెళ్ళాం కాబట్టి మీకైతే చెప్తున్నాం అన్నమాట. లోపలికి వెళ్ళేటప్పటికి అసలు ఏ ద్వారం నుండి వస్తే ఎందులోకి వచ్చామో కూడా తెలియలేదు.
ఇదిగోండి అమ్మవారికి పూజ చేసిన కలువ పువ్వులను అయితే మనకి ఇచ్చారనమాట. ఆలయంలోని మొత్తం మండపాలు అయితే పదిహేనవ శతాబ్దంలో కట్టబడ్డాయండి. తూర్పున ఉన్న గోపురంలో ముఖ్య దేవుడిని అయితే ప్రతిష్ఠించడం అయితే జరిగిందంటండి. మొత్తం ఇరవై ఒక్క గోపురాలు ఉన్నాయని చెప్పాను కదా, అందులో తూర్పున్న గోపురంలోనే మెయిన్ విగ్రహాన్ని అయితే అక్కడ పెట్టారనమాట. దీర్ఘచతురస్రాకారంలో ఉన్న ఈ పీఠము మొత్తం దేవాలయానికి గర్భగుడిగా మూలస్థానంగా పిలుస్తారండి. ఇక్కడే గర్భగుడిని అయితే ప్రతిష్ఠించారనమాట. ఇదే మొత్తం ఆలయానికి గర్భగుడి. గర్భగుడిలోని పీఠం బంగారు పూతతోనైతే పూసిన విమానం ఉండి దానిపైన అయితే ఇతను శేషసాయి ప్రతిమ అయితే ఉంటుందండి. అంటే పడుకొని ఉంటారని చెప్పాను కదండి. ఇందులో మనకైతే స్వామివారు ఎలా కనబడతారంటే శ్రీరంగంలో స్వామి భుజంగ శయన శయనంలో ఉంటారండి. అంటే పడుకొని ఉంటారనమాట. ఈ శేషసాయిని శ్రీరంగనాథుడిగా భక్తులైతే పిలుస్తారండి. ఇది ఇంకా ఈ రాయి ఉంది కదండి, ఇందులోనైతే ఐదు వేలుని పెట్టి ఆ పక్కన ఇంకొక అన్నం అయితే ఉందండి. అందులో ఇంకొక చేయి తాలూకా వేలునైతే పెట్టి ఆ చివరి డోర్ని అయితే చూస్తున్నారండి మొత్తం అందరూని. ఇంకా అందుకనే అది మీకు షూట్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఆలయానికి వెళ్ళినప్పుడు మనకి ప్రధాన ద్వారాన్ని మాత్రం ఓన్లీ అర్చన చేసే సమయంలోనే తెరుస్తారండి. అర్చన అయ్యేటప్పుడే దాన్ని ఓపెన్ చేస్తారు, మళ్ళీ అర్చన అయిపోగానే మూసేస్తారనమాట. లోపలికి వెళ్ళిన తర్వాత స్పెషల్ దర్శనానికి అయితే అక్కడ టికెట్ అది ఇచ్చారండి. ఇంకా వెయిటింగ్ అయితే మాత్రం చాలాసేపు అయిపోయిందండి అక్కడ మొత్తం పూజ మొత్తం అంతా అయ్యేటప్పటికి. అంటే మాకు తెలియదు కదా, దర్శనం చేసుకొని వచ్చేద్దామని మేమైతే అనుకున్నాము. కానీ అర్చన చేసే సమయం వరకు మనం వెయిట్ చేసి అర్చన చేసే సమయంలో స్వామివారిని అయితే మనకు చూపించి అర్చన పూర్తయిన తర్వాత అప్పుడు పూజ పూర్తి చేస్తున్నారనమాట. ఇంకా నాకు తెలిసిన వరకు అయితే నేను చెప్పానండి. మొత్తం తీయడం అయితే అయ్యింది. లోపలైతే మాత్రం గర్భగుడిలోనైతే అస్సలు తీయడానికి కానీ దేనికి అయితే పర్మిషన్ అయితే అస్సలు లేదండి. ఒకసారి ఎవరైనా సరే ఒకవేళ తమిళనాడు ఎప్పుడైనా వచ్చినట్టుంటే తప్పకుండా ఇక్కడికైతే రావడానికైతే ట్రై చేయండి. ఇంకా మొత్తం అంతా అయిపోయిందండి. ఇంకా బయటకైతే వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి అయితే మేము తినేమన్నారంటే ఈరోజు రాత్రికే అరుణాచలం అయితే వెళ్ళిపోయి స్టే చేసేద్దాము, ఇంకా తెల్లవారు లెగిసి అరుణాచలం అయితే దర్శనం చేసుకుందామనేసి అన్నారు. కానీ మాకు ఇక్కడ మొత్తం ఈ గుడి వచ్చేటప్పటికి ఇంత పెద్దగా ఉండి ఇంత లేట్ అవుతుందని అయితే మేమైతే అస్సలు అనుకోలేదండి. మొత్తం ఈ గుడిలోనే దగ్గర దగ్గర రెండు గంటలు అయిపోయిందనమాట. ఇదిగోండి తులసాకులను కూడా స్వామివారి దగ్గర పూజ చేసినవి అయితే ఇచ్చారు. ఇదిగోండి తులసాకులను అయితే ఇస్తున్నారు. అమ్మవారి దగ్గర మాత్రం మనకి కలువ పువ్వులు ఉంటాయి కదండి, ఇంకా ఆ కలువ పువ్వులను అయితే ఇస్తున్నారనమాట. ఇంకా బయటకైతే వచ్చామండి. వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి అయితే మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసాము. మేమైతే చాలా తొందరగా అయిపోద్ది అనుకున్నామండి. కాకపోతే ఇదే ఫస్ట్ కదండి మేము రావడం. గుడి లోపలికి వచ్చిన తర్వాత ఎంత టైం పడుతుందని మాకైతే తెలియలేదు.
ఇంకా ఇక్కడ దర్శనం అయితే అయిపోయింది కదండి. తిరుచిలోనైతే దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా మా ఆయన గారు ఏమన్నారంటే డైరెక్ట్గా మధురై వెళ్ళిపోదాము, నైట్ అయితే అక్కడ స్టే చేస్తే మార్నింగ్ లెగిసి మధుర మీనాక్షి అమ్మవారిని అయితే దర్శనం చేసుకుందాం అనేసి అన్నారండి. ఇంకా అందుకని అయితే స్టార్ట్ అయ్యాం. కానీ ఇంకా బాగా చీకటి అయితే అయిపోయింది.
ఇంకా బాగా లూప్ లైన్ లాగా అలా కనబడుతుందండి. ఇంకా అందుకని చెప్పి ఎక్కడైనా స్టే చేసేద్దాం అనేసి అయితే అనుకున్నాం అనమాట. ఇంకా తోవలోనైతే హోటల్ అయితే తీసుకున్నామండి. ఇప్పుడు శ్రీరంగం నుంచి అయితే కొంచెం ఎక్కువ కిలోమీటర్లు అయితే కాదు, ఇంకా రోడ్ సైడ్లోనైతే ఒక మంచి హోటల్ అయితే ఉంది. ఇంకా అందులో దిగిపోయాము. నైట్ ఇంకా జర్నీ చేయడం అంటే తినేమన్నారంటే ఒక ట్వెల్వ్ అయినా వెళ్ళిపోదాం అనుకున్నారు, కానీ ఇంకా స్ట్రెయిన్ అయిపోతాం ఎందుకులే అని ఇంకా రూమ్ తీసుకొని అయితే ఇక్కడ ఉండిపోయామండి. రూమ్ అయితే మాత్రం చాలా బాగుంది. కిందే రెస్టారెంట్ అది ఉంది. ఇంకా భోజనాలు అవి చేసి పడుకుండిపోయామండి. ఇంకా మరుసటి రోజు అయితే తెల్లవారైతే లేచి ఇంకా అక్కడికైతే బయలుదేరాము. నైటు పడుకోవడం కూడా లేట్ అయిపోయిందండి. ఎందుకంటే గుడిలో బాగా లేట్ అయిపోయింది కదా. ఇంకా అక్కడ నుండి వచ్చేటప్పటికైతే పడుకుని తిని పడుకున్నాడు పదకొండున్నర అయ్యింది. ఇంకా పిల్లల్ని అయితే మా ఆయన గారు ఫస్ట్ లేపొద్దని చెప్పారు. మేము ముందు తయారైపోయిన తర్వాత అయితే లేపుదాం అనేసి అయితే లెగలేదండి. ఇదిగోండి మేమున్న రూమ్ నుంచి అయితే ఆ హైవే వైపు మీకు ఎలా ఉందో వ్యూ చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇలాగైతే ఉంది. కింద దీనికి రెస్టారెంట్ కూడా ఉందండి. ఇంకా మేము లెగిసేటప్పటికి తయారయ్యేటప్పటికి ఇక్కడ ఎయిట్ థర్టీ అయిపోయిందనమాట. ఇంక ఇక్కడ నుంచి మధురై వెళ్ళేటప్పటికి తినేమన్నారంటే ఒక లెవెన్ లెవెన్ థర్టీ అయిపోద్దేమో. కిందనైతే కొంచెం మనకి ఎలాగా రెస్టారెంట్ ఉంది కదా, అక్కడ టిఫిన్ అది తినేసి అయితే బయలుదేరి వెళ్ళిపోదాం అనేసి అన్నారండి. ఇంక అందుకని చెప్పి ఇప్పుడు మేము ఎక్కడైతే రూమ్ తీసుకున్నామో ఆ కిందే ఇదిగోండి ఫుడ్ అయితే చాలా బాగుందన్నమాట. రావంగానే ఇంకా మనం ఆంధ్ర స్టైల్లో ఉన్న మొత్తం ఏ ఏ రకాలైతే ఉంటాయో మొత్తం అన్ని రకాల టిఫిన్స్ అయితే ఉన్నాయండి. ఇంక ఇక్కడైతే మేము టిఫిన్ అయితే తినేసామండి. కిందనున్న స్టాఫ్ వాళ్ళు అయితే మాత్రం చాలా బాగా మాట్లాడారండి. నార్మల్గా మన వైజాగ్లోని టిఫిన్ ఎలా ఉంటుందో అలాగే ఉంది. ఇంకా పిల్లలైతే పూరి తీసుకొని అయితే వాళ్ళైతే పూరి తిన్నారండి. మేమైతే ఇదిగోండి దోశలు అయితే వేసుకొని దోశలు తినేసామన్నమాట. ఇంక ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోయామండి. మేము మధురై వచ్చేటప్పటికైతే లెవెన్ థర్టీ అయిపోయింది అనమాట.
ఇంకా మదురైలోకి అయితే ఎంటర్ అయిపోయామండి. వస్తూ ఉంటే తోవలోనైతే మాకు ఒక పెద్ద నంది అయితే కనిపించింది. ఇదిగోండి చూడండి. దీనికి ఈ నంది ఎదురుగా అయితే గోపురం అయితే ఉందండి గుడిది. ఆ లోపలికైతే వెళ్ళాలి. నేను నార్మల్గా తీసాను అనమాట. ఎక్కడికక్కడ ఇలాంటి పెద్ద పెద్ద శిల్పాలు అవన్నీ ఉన్నాయి. ఇదిగోండి చూడండి, మధురై దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ కార్ పార్కింగ్ చేసుకోవడానికి అయితే సపరేట్గా ఒక సైడ్కి అయితే మనకి ఒక కొంచెం ప్లేస్ అయితే ఉందండి, అక్కడ పెట్టుకోమన్నారు. వన్ అవర్కి హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారండి. అక్కడ నుంచి అయితే వచ్చాము గుడి దగ్గరికి దర్శనం కనేసి. ఇంకా పూర్తిగా ఎక్కడికక్కడైతే పోలీసులు అయితే ఉన్నారండి. అలా మనం ఇంకా క్యూ లైన్లోకి వెళ్ళకముందే చూడండి బయటనైతే ఇలా కట్టున్నాయి కదా, అక్కడైతే ఎక్కడికక్కడ ఏవి తీసుకెళ్ళకూడదు ఏటి మొత్తం అన్నీ చూడండి. జస్ట్ ఒక చిన్న ఒక సెంట్ బాటిల్ కాదు, పౌడర్ కాదు, ఏదైనా మన హ్యాండ్ బ్యాగ్లో ఉన్నా సరే మొత్తం అన్నీ లోపలికైతే not allowed అని అయితే చెప్తున్నారు. బయటనే ఏదున్నా బయటని తీసుకోవడమే, లోపలైతే అసలు ఏమి పట్టుకెళ్ళకూడదటండి. అందులోకి సెక్యూరిటీ కూడా చాలా ఎక్కువైతే ఉంది. నెక్స్ట్ ఇదిగోండి చూడండి, నేను ఏ గుడిలో చూడలేదు, ఇక్కడైతే గాంధీజీ విగ్రహాన్ని అయితే పెట్టారండి.
అందుకని జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను. ఇంకా గుడి లోపల అయితే తీయడానికి అయితే నాకు ఇంకేం అవ్వదని నాకు అర్థమైపోయింది. పైనున్న గోపురం అలాగే దీని ఆపోజిట్లో కొన్ని గుళ్ళు అయితే ఉన్నాయి. ఇందులో రెండు గుళ్ళు అయితే మాత్రం కొంచెం శిథిలావస్థలో ఉన్నట్టే ఉన్నాయండి. ఇంకా ఇదిగోండి, ఈ పైకి వచ్చిన తర్వాత దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ నించొని ఫొటోస్ తీసుకుంటే ఏమీ అనట్లేదండి. లోపలికి దర్శనానికి వెళ్ళిన వాళ్ళు ఈ పక్క నుండి అయితే వస్తున్నారు. ఇదిగో చూడండి, ఇదే మెయిన్ గోపురం అన్నమాట. ఈ లోపలే అమ్మవారి గుడి అయితే ఉంది. అమ్మవారి దర్శనం అయితే మాత్రం చాలా బాగా అయిందండి. లోపల మాత్రం కోనేరు మొత్తం అన్నీ ఉన్నాయి. గుడి మాత్రం చాలా సూపర్గా ఉంది. ఒకసారి ఎప్పుడైనా సరే మధురై వస్తే మాత్రం కంపల్సరిగా ఒకసారి దర్శనం అయితే చేసుకోవాలి. ఇంకా అక్కడి నుంచి అయితే మేము రిటర్న్ అయిపోయామండి. లోపల మాత్రం దర్శనానికి చాలా లేట్ అయిపోయిందండి. వెళ్ళేటప్పటికి మరి భోగం పెడుతున్నారో ఏమో కానీ చాలాసేపు అయిపోయింది అనమాట. ఇంకా దర్శనం అయిపోయి వచ్చాము. ఇక్కడ కార్ పార్కింగ్ దగ్గరికి వచ్చేటప్పటికే ఒక టూ అవర్స్ పైన అయిపోయిందండి. చెప్పాను కదా ఇందాకే ఒక వన్ అవర్కే హండ్రెడ్ రూపీస్ అని చెప్తున్నారు అనేసి. పార్కింగ్ దగ్గర మాత్రం బాగా డిమాండ్ చేస్తున్నారండి ఇక్కడ. ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాము. బయలుదేరిపోయి ఇంకా భోజనం అది చేసేసిన తర్వాత ఇంకా ఇక్కడ నుంచి అయితే ఇంకా అరుణాచలం అయితే బయలుదేరిపోదాం అనేసి అనుకుంటున్నామండి. మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు ఇంకా అక్కడ గుడి దగ్గర ఏం షూట్ చేయడం అవ్వలేదని చెప్పి ఇక్కడ ఒక పెద్ద చెరువు అయితే ఉంది. ఆ చెరువులో చాలా కట్టడాలు ఉన్నాయండి. ఇంకా అవన్నీ మీకు చూపిస్తున్నాను అనమాట. లోపల గుడి మాత్రం చాలా బాగుందండి. గుడి మాత్రం లోపలికి వెళ్ళాను కానీ అయ్యో కెమెరాలు అలౌ చేసినా బాగున్నాను అయితే నాకు అనిపించింది. ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత పిల్లలైతే ఇంకా గుడిలోకి అయితే ట్రెడిషనల్ డ్రెస్లే వేసుకోవాలి కదా, ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే చేంజ్ చేసుకుంటాం అన్నారు. ఇక్కడికి వచ్చి ఇక్కడ మధ్యాహ్నం అయితే లంచ్ చేసిన తర్వాత ఇక్కడ ఉంటాయి కదండి వాష్రూమ్స్లోనైతే పిల్లలు డ్రెస్సులు చేంజ్ చేసుకున్నారనమాట. ఇంకా లంగవాణి అయితే చిన్న పాప కట్టుకుంది కదండి, ఇంక ఫ్రీగా ఉండలేదు జర్నీలోనని. ఇక్కడికి వచ్చే వాళ్ళైతే ఎవరైనా టూరిస్టులు వాళ్ళు బయట నుండి వస్తారు కదా, వాళ్ళందరూ కొనడానికైతే హోటల్స్లోని చూడండి మొత్తం అన్నీ అమ్ముతున్నారు. ఎక్కడికక్కడైతే మాత్రం ఫుడ్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇంతకు ముందు కన్నా ఇప్పుడైతే మొత్తం రోడ్లన్నీ బాగా పెద్ద పెద్ద రోడ్లు వేసేసారు కదా, దానివల్ల అయితే చాలా బాగుంది. ఇదిగోండి చూడండి, వినాయకుడి బొమ్మలు అయితే చాలా బాగున్నాయండి. అలాగే చిన్న చిన్న కార్లు, లారీలు ఇలాంటివన్నీ ఇది ఏదో ఒక గడ్డితో చేసినట్టయితే మాకు అనిపించాయి. ఇంకా ఇక్కడికైతే వచ్చామండి. నార్మల్గా అయితే రైస్ ఐటమ్స్ చాలా తక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా పన్నీర్ బిర్యానీ అయితే పిల్లలైతే ఆర్డర్ చేసుకున్నారండి. ఇంకా మా ఆయన గారు నేను ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ చేసుకున్నాం. ఎందుకంటే టూ థర్టీ అయిపోయింది. ఇంకా నార్మల్గా ఓన్లీ రైస్ అయితే ఏం లేదనేసి అన్నారు. ఇంకా అందుకని చెప్పి నాన్లు ఇంకా ఏవో చపాతీలు అంటున్నారు కానీ నైట్ అయితే తినచ్చు కానీ ఇంక మధ్యాహ్నంకి ఎందుకని చెప్పి అవి ఆర్డర్ చేసుకొని తినేసాము. ఇంకా తోవలో వెళ్ళేటప్పుడు అయితే అక్కడ స్నాక్స్ అయితే ఉన్నాయండి. ఇంక కొన్ని స్నాక్స్ అయితే కొనుక్కొని ఇంకా తింటూ అయితే స్టార్ట్ చేసామన్నమాట జర్నీ.
మేము స్టార్ట్ అయ్యి వెళ్ళేటప్పటికి ఒక వన్ అవర్ జర్నీ చేసిన తర్వాత చాలా పెద్ద వర్షం అయితే పడిందండి. నేనైతే మా ఆయన గారితో అన్నాను అనమాట, మళ్ళీ కానీ వడగళ్ళ వర్షం కానీ పడిపోద్దా ఏటి అంటే, వర్ష వర్షము మనం వెళ్ళి జర్నీలో చాలాసార్లు పడిందని అయితే అంటున్నారు. కొంచెం ముందుకు వెళ్ళేటప్పటికైతే కొంచెం అయితే తగ్గిందండి. కాకపోతే నైట్ అయ్యేటప్పుడు కొంచెం వర్షం పడితే బాధ కదా, అందుకని. ఇదిగో చూడండి, సన్ రైజు అయ్యేటప్పుడు ఎలా ఉంటుంది, సన్సెట్ అయ్యేటప్పుడు ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. బీచ్లోనైతే సన్ రైజ్ అయ్యేటప్పుడు చూపించాను కదా, సన్సెట్ అయ్యేటప్పుడు ఎంత బాగా కనిపిస్తుంది కదా. ఇదిగోండి మా చిన్న పాప చూడండి స్నాక్స్ తింటుంది. మా ఆయన గారేమో డ్రైవింగ్లో ఉన్నారు. ఫుల్ డ్రైవింగ్ అయితే మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాము. ఇంకా నైట్ అయితే అయిపోయిందండి. ఇంకా తినేమన్నారంటే మనము ఇంకా వెళ్ళడానికి ముందే దగ్గరలోని ఎక్కడైనా స్టే చేసేద్దామనేసి అన్నారు. కానీ ఇంకా ఎలాగో ఒకలాగా ఎంత రాత్రి అయినా పర్వాలేదని చెప్పి ఇంకా అరుణాచలం అయితే ఎలాగైనా వచ్చామండి మేము. కొంచెం అరుణాచలంకి లోపలికి ఇంకొక ఎంటర్ అవుతాము అనంగా చాలా రోడ్డు అయితే మాత్రం ఇలా అడవిలాగైతే ఉందండి. చూడండి, అడవి మధ్యలో ఉండి వెళ్తున్నట్టే మాకైతే అనిపించింది. లాస్ట్ టైము వచ్చినప్పుడు కన్నా ఇప్పుడు రోడ్లు అయితే మాత్రం చాలా బాగున్నాయండి. అప్పుడు మీద మాత్రం మాకు బాగా ఉన్నట్టయితే అనిపించాయి. ఇంకా నైట్కి మళ్ళీ అక్కడ ఫుడ్ అది ఉంటుందా లేదా అని చెప్పి
ఇంకా అరుణాచలంకి ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు ఉందనంగా ఇక్కడైతే ఆగామండి. ఫ్రైడ్ రైస్లు అయితే ఇక్కడ చేయించుకున్నాం అనమాట. ఇప్పుడు ఇక్కడ మేము ఆగి చేయించుకునేటప్పటికైతే ఒక తొమ్మిదిన్నర అయిపోయిందండి ఇక్కడే అంతే. ఇంక ఇక్కడ నుంచి అయితే మేము బయలుదేరి వెళ్ళేటప్పటికైతే ఒక తొమ్మిదిన్నర అయిపోయింది కదండి. వెళ్ళిన తర్వాత అయితే చిన్న పాపని మేము నేనుని అరుణాచలంలోనైతే గిరి ప్రదక్షిణ చేద్దామనేసి అయితే అనుకున్నాము. కాకపోతే ఇంకా మా ఆయన గారు అయితే ఇంకా నాకు అసలు ఓపిక లేదు, అక్కడ నుంచి డ్రైవింగ్ చేస్తూ వచ్చాను కదా, ఇంకా మరి వెళ్ళిన తర్వాత మళ్ళీ తిరుపతి కూడాని మెట్లు అయితే నడిచి ఎక్కుదాం అనేసి అయితే అనుకుంటున్నామండి. ఇంకా తిను మార్నింగ్ నుంచి జర్నీ చేశారు కదా, ఇంక నేనైతే నడలేను అనేసి అన్నారు. కాకపోతే మేము అరుణాచలం ఎంటర్ అయ్యేటప్పటికి కరెక్ట్గా టైం అయితే ఒక పదిన్నర పావు తక్కువ పదకొండు ఆ టైం అయిపోయిందండి. కానీ చాలా మంది అయితే అక్కడ గిరి ప్రదక్షిణ అయితే చేస్తున్నారండి. మేము వెళ్ళేటప్పటికి, మేము ఎంటర్ అయ్యేటప్పటికే చూడండి స్టార్టింగ్ స్టార్టింగే కనిపించారనమాట. ఇంకా అలా తోవ పొడుగునా గిరి ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నారు. అసలు మామూలుగా ఒక seven o'clock eight o'clock అయితే రోడ్లు ఎలా ఉంటాయి అలా ఉన్నాయండి చూడండి. ఒక్కొక్కరు రూట్లు అయితే మాట్లాడుకొని అయితే వెళ్తున్నారనమాట. నాకుని మా చిన్న పాపకైతే మాత్రం గిరి ప్రదక్షిణ చెయ్యాలనే ఉందండి. కాకపోతే ఇంక మా ఆయన గారు ఇంకొద్దని సరే అని ఊరుకుండిపోయాము. మేము వీళ్ళు వెళ్తున్నారు కదా వాళ్ళతో పాటు వెళ్తామని అన్నాం, అయినా సరే ఒప్పుకోలేదు.
వెహికల్స్ అయితే మాత్రం గుడి దగ్గర వరకు అయితే అలో చేయలేదండి. ఒకవేళ మనం రూమ్స్ తీసుకున్నా సరే దీనికి సపరేట్గా ఒక కాంప్లెక్స్ లాంటిది అయితే ఉందన్నమాట, అక్కడైతే మనం పెట్టుకోవాలి. ఇదిగో చూడండి, తోవంతా మొత్తం అందరూ ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు. నాలుగు గంటలైతే పడుతుందంటండి మొత్తం తిరగడానికి. మొత్తం పదహారు కిలోమీటర్లు ఉందంట గిరి ప్రదక్షిణ చేయడానికి. చూడండి, కాకపోతే నైట్ టైం చేసుకుంటే చాలా ఈజీ. ఇదిగోండి అరుణాచలంది గోపురం అయితే కనబడుతుంది కదా, దీనికి రైట్ సైడ్లోనైతే మేము రూమ్ అయితే తీసుకున్నామండి. మార్నింగ్ బేగా లేచిన దర్శనంకి వెళ్ళడానికి వాటికైతే బాగుంటుంది అనేసి ఇక్కడ ఇంకా ఉండిపోయామన్నమాట. ఇంకా నైట్ ఇక్కడ ఉండిపోయి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయితే లెగ్స్ బయలుదేరదాం అని అనుకున్నాము. ఇదిగోండి మీకు రూమ్ అయితే చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ వ్లాగ్ అయితే ఇంకా రేపైతే నేను కంటిన్యూ చేస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ రేపటి మంచి వీడియోతోనైతే నేను తప్పకుండా కలుస్తాను. అప్పటి వరకు బాయ్.